అందించారు.
విజయనగరం జిల్లా బొబ్బిలి మున్సిపల్ పరిధి స్థానిక గెస్ట్ హౌస్ కు వెళ్లే మార్గం హైవే రోడ్డుకు అనుసరించి ఉన్న ల్యాండ్ సీలింగ్ భూములకు అధిక ధరలు పలకడంతో బొబ్బిలి శాసనసభ్యుడు ఆర్వీఎస్ఎస్కే రంగారావు ఎలియాస్ బేబీ నాయన తమ రైతుల వద్ద నుండి బలవంతంగా తీసుకుని ఇళ్ల స్థలాలను మార్చుకుని అమ్ముకుంటున్నారని లోకాయుక్తలో మల్లమ్మపేట రైతులు ఫిర్యాదు చేశారు. వివరాల్లోకి వెళితే బొబ్బిలి మున్సిపాలిటీ పరిధిలో మల్లమ్మపేట గ్రామానికి చెందిన 8 మంది రైతులకు 1991వ సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సర్వే నంబర్ 63 631 1 632 2లో 8 ఎకరాల భూమిని ల్యాండ్ సీలింగ్ ప్రభుత్వం స్వాధీనం చేసుకుని 8 మంది పేద రైతుల కుటుంబాలకు పట్టాలు పంపిణీ చేసింది. అప్పటి నుండి తమ రైతుల భూమిని సాగు చేసుకునేవారు. దానిపై వచ్చిన ఫలసాయంతో జీవనోపాధి జరిగేదని బాధిత కుటుంబాలు ఆరోపించాయి. భూములకు తమ కుటుంబాలు పేరుపై అన్ని ఆధారాలున్నప్పటికీ భూములకు అధిక ధరలు పలకడంతో గొల్లపల్లె రెవెన్యూ అధికారి గొట్టాపు సింహాచలం బొబ్బిలి శాసనసభ్యుడితో చేతులతో కలిపి సెటిల్మెంట్ రికార్డులను రాజులకు అనుకూలంగా తారుమారు చేశాడని ఆరోపించారు. బొబ్బిలి రాజులు తన అనుచరులతో కలిసి కమర్షియల్ ఫ్లాట్స్ గా విభజించి అధిక ధరలకు అమ్ముకుంటున్నారని రైతులు లబోదిబోమంటున్నారు. సదరు వీఆర్ఓ గొట్టాపు సింహాచలంపై మరియు బొబ్బిలి శాసనసభ్యులపై చర్యలు చేపట్టాలని లోకాయుక్తలో ఫిర్యాదు చేశామన్నారు. లోకాయుక్తలో తాము చేసిన కేసు దర్యాప్తు పూర్తి తీర్పును వెలువరించే వరకు తమ రైతులకు రక్షణ కావాలన్నారు. కమర్షియల్ ఫ్లాట్స్ అమ్మకాలు ఆపకపోతే రైతులతో కలిసి పోరాటం చేస్తామని కాంగ్రెస్ నాయకులు మువ్వల శ్రీనివాసరావు ఆరోపించారు.
సంతోష్ కుమార్, మా నాన్నమ్మ పేరు మీద ఎకరా భూమి వచ్చింది 1991లోనే. నేను సాగు చేసాం. సాగు చేస్తుండగా అనమాట, సాగు చేస్తూ ఉండగా ఈ మధ్యలో ఏంటంటే టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకనమాట ఈ భూమి మాది కాదని చెప్పేసి మా మీద ఒత్తిడి చేసి మరి ఒకరోజు దున్నిస్తే ఒకరోజు స్టేషన్లో కూడా పెట్టించారు డ్రైవర్ని. స్టేషన్ కూడా మేము వెళ్ళాము, ఎస్ఐ గారిని కూడా కలిసాము, ఆ డ్రైవర్ని విడిపించాము. విడిపించిన తర్వాత కూడా మాకు మీకు ఈ భూమి మీది కాదు అని ఇప్పుడు అంటాను రండి. అప్పుడు సాగు చేసిన భూమి మాకు ఇచ్చింది అప్పుడు తప్పులు డొంకలు అవన్నీ కలిపి ఇచ్చారండి. అప్పుడు మేము జేసీ పెట్టుకొని మరి దున్నించుకొని చేసుకొని అప్పుడు 20,000 30,000 అయ్యిందండి. అంటే 2 లక్షల రూపాయలు అయినట్టు ఈ సైట్కి. అలాంటి చేసుకున్న తర్వాత ఇప్పుడు మా భూమి మాది కాదంటున్నారు. మేము లోకయుక్తాలను మాత్రం వేసాము. వేసిన తర్వాత మీ దయ వల్ల మాకు ఏదో పరిష్కారం కల్పిస్తారని కోరుకుంటాను. అలాగే నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి అలాగే పిటిషన్ పంపించాము. ఆయన దయ వల్ల మాకు ఏదో పరిష్కారం జరుగుతుందని కోరుకుంటాను.
మల్లంపేట గ్రామం అండి, బొబ్బిలి మున్సిపాలిటీ మల్లంపేట గ్రామం అండి మాది. మాకు 1991లో మా నాన్నమ్మ గారి పేరు మీద ఎకరా భూమి అప్పుడున్న ప్రభుత్వం ఇచ్చిందండి. ఆ భూమి ఇప్పటి వరకు సాగు చేసుకుంటున్నామండి. 1993లోనే పాస్బుక్లు కూడా ఇచ్చారండి. అలాగే ఇప్పుడు ప్రభుత్వం చే రైతు భరోసా, పిఎం కిసాను, అలాగే బ్యాంకు రుణం కూడా మేము పొంది ఉన్నామండి. ఈరోజు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బొబ్బిలి ఎమ్మెల్యే గారైన బేబీ నాయన అనుచరులు వచ్చి ఈ భూమి బేబీ నాయన గారిదని మా దున్నుతుండగా అడ్డించి ఇది ఈ భూమిని సైట్ రూపంగా అమ్మడం జరుగుతుందండి. మాకు ఏ దిక్కు లేక మేము లోకాయుక్తను ఆశ్రయించామండి. ఆయనలో చూసుకుంటాం, మాకు తెలిసిన ఆయన ఈ కార్యక్రమాల్లో ఆయన జరిపించుకుంటారు.
అంటే గతంలోనే మీరు ఏమైనా అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది?
చాలామందికి చేసామండి. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాం, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాం, కానీ మాకు పరిష్కారం అవ్వలేదండి. దీని మీద మేము మా తాలూకు మనిషి చేస్తే లోకాయుక్తలో పిటిషన్ పెట్టుకుంటే మంచి జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అంటే మేము లోకాయుక్తలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి కూడా మేము ఫిర్యాదు చేసుకోవడం జరిగిందండి. ఫిర్యాదు చేసుకున్న తర్వాత మాకు 2-3 సార్లు కాల్ కూడా చేశారండి, మీకు పరిష్కారం ఎంతవరకు వచ్చిందని కూడాను. లేదండి పరిష్కారం అవ్వలేదు అనుకుంటే ఈ లోపు మరి ఎవరెవరు వచ్చి ఏదో రకంగా మాకు చూస్తాను.
మరి ఈరోజు బొబ్బిలి పట్టణంలో మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి అంతా ఇంత కాదు, తారాస్థాయిలో జరుగుతూ ఉంది. మరి పబ్లిక్ ఎవరో చేశారు అని అంటే అదే అవినీతి ఏదో చేశారు, ఏదో ఆక్రమించుకున్నారు, ఏదో చేశారంటే ఒక విషయం. మరి స్థానిక ఎమ్మెల్యే మరి కబ్జా చేసి దీని మీద రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయడం చాలా విచిత్రంగా ఉంది. మరి 1991లో 632/1 సర్వే నెంబర్లో దాదాపు 9 మందికి 9 ఎకరాల భూమి ఆ రోజు 1991లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు మనిషికి ఒక ఎకరా చొప్పున ఇవ్వడం జరిగింది. మరి ఆ భూమి మీద ఇప్పుడు ఆల్రెడీ రైతు భరోసా ఉంది, కిసాన్ మోర్చా ఉంది, అలాగే ఈ బెర్రీ కంపెనీ వాళ్ళు ఏదైతే ఇక్కడ ఈ టవర్స్ వేశారో దీని కాంపన్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి బ్యాంకుల్లో ఈ పాస్ పుస్తకాలు పెట్టుకుని లోన్ కూడా తెచ్చుకోవడం జరిగింది. మరి ఎంత జరుగుతున్న 91 నుంచి మరి ఎప్పటి వరకు చక్కగా వీళ్ళు వ్యవసాయం చేసుకుని ఏదో బ్రతుకుతూ ఉన్నారు పేదలు. మరి ఆ రైతు ఈ భూమిని వాళ్ళు పేపర్స్ మార్పింగ్ చేసి ఈ గొట్టపు సింహాచలం అనే వ్యక్తి విఆర్ఓ ద్వారా ఈ మార్పింగ్లు చేసుకుని మరి కొత్త రికార్డు సృష్టించుకొని మరి ఇది రియల్ ఎస్టేట్ వేసి ప్లాట్లు కూడా ఇదిగో రోడ్లు కూడా పలచడం జరిగింది. మరి ఇంతకంటే దారుణం మరొకటి ఉండదు. మరి పెద్దలు మరి ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నటువంటి పెద్దలు మరి ఇటువంటి పనులు చేయడం వల్ల మరి ఎక్కడికి వెళ్తారు ప్రజలందరూ? చచ్చిపోతా మనిషి ఇప్పుడు ఒక్కొక్కరు ఏడుస్తూ ఉన్నారు ఇళ్లలోనే. కాబట్టి ఇదే పరిస్థితి. మరి ఈ అధికారుల మీద చర్యలు తీసుకోవాల్సిన నాయకులే మరి ఇటువంటి వ్యవహారాలకి పూనుకుంటే మరి ఎవరికి చెప్పుకుంటాము? కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే ఈ 1991లో మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో మనకి ఇచ్చినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అవి తక్షణమే ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు వాళ్ళకి రీబ్యాక్ చేసి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు వ్యవసాయం చేసుకునే విధంగా వాళ్ళు కోఆపరేట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.